పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు యేసుక్రీస్తు నామములో శుభములు చెప్పుచున్నాను. పాత నిబంధనలోని నిర్గమకాండములో మరికొన్ని విషయాలను మనం ధ్యానించుకోబోతున్నాం. నిర్గమకాండములోని విషయాలను చరిత్రగా గుర్తించడం మాత్రమే గాక అందలి ముఖ్యమైన సందేశాలను గూర్చి మనం ధ్యానించాలని ఆశిస్తున్నాను. ఈ పుస్తకము ధ్యానిస్తున్నప్పుడు అనేకమైన విషయాలను మనం తెలుసుకుంటాం. ఉదాహరణకు మొదటిగా దేవుని ప్రజలు ప్రత్యేక జనాంగంగా ఉండి ప్రత్యేక దేశంగా రూపొందించబడడం మరియు దీని ద్వారా దేవుడే ఈ లోకానికి రావడం గూర్చి మనం తెలుసుకుంటాం. రెండవది, ఈ గ్రంథములోని మరో ప్రాముఖ్యమైన అంశం ఏమిటంటే దేవుని ప్రజలు ఎదుర్కొన్న దాస్యమనే సమస్య. ఈ జనము ఐగుప్తులో నుండి బహు విస్తారమైన జనాంగంగా మారడం ఫరో రాజును కలవరపరిచింది. అందుచేత వీరిని ఫరో రాజు దాసులుగా చేసుకున్నాడు. ఈ విధంగా వీరు ఎంతో భయంకరమైన దాసత్వములో జీవించవలసి వచ్చింది. ఈ నిర్గమకాండములో దాస్యమనే సమస్య ఏ రీతిగా పరిష్కరించబడిందో మనం తెలుసుకుంటాం. నిర్గమము అను మాటకు బయటికి వెలుట, నిష్క్రమించుట అని అర్థం. ఇంతకీ ఈ దాస్యము నుండి బయటికి వెళ్లే మార్గమేమిటి? ఇక్కడ దాస్యమనగా ఏమిటి? నిజమైన దాస్యముగా భావించాలి. ఈ దాస్యమనేది బైబిల్ గ్రంథములో ఉన్న అద్భుతాల్లో ఒక మహా అద్భుతంగా భావించాలి. ఇది నిజమైన సంఘటన మాత్రమే గాక చరిత్ర అయ్యుంది. ఇటువంటి సంఘటన భూమి మీద ఎన్నడూ జరిగి ఉండలేదు. దాదాపు 20 నుండి 30 లక్షల ప్రజలు ఈ దాస్యము నుండి విడిపించబడ్డారు. ఈ సంఘటన ఎలా జరిగింది, ఎవరి ద్వారా జరిగింది అనేది ఈ నిర్గమకాండములోని ఆసక్తికరమైన సందేశం. నిర్గమకాండము ఒక చారిత్రాత్మక గ్రంథం మాత్రమే కాదుగాని మన ఆత్మీయ జీవితాలకు అన్వయింపచేసుకుంటే చక్కని సాదృశ్యంగా కూడా ఉంటుంది.
మనం కూడా దాసులమే. మనము చేయాలనుకున్న వాటిని చేయం, గాని మనము చేయవద్దని అనుకున్నవే చేస్తూ ఉంటాం. అలా చేస్తూ ఉన్నామంటే మనము స్వతంత్రులు కామని అర్థమవుతుంది. మనము స్వతంత్రులు కామని, దాసులుగాని ఉన్నామని, మనకు విడుదల కావాలని గ్రహించాలి. మనకందరికీ సుపరిచితమైన రక్షణ అన్న మాటకు అర్థమిదే. రక్షణ లేక విడుదల, విమోచన అన్న పదాల అర్థము కూడా ఒకటే. పాపము నుండి పొందే విడుదలను గూర్చి ఈ పదము వివరిస్తుంది. పాపం యొక్క శిక్ష నుండి మాత్రమే కాదుగాని పాపం యొక్క బలము నుండి విడుదల పొందాలి. బైబిల్లో చివరిదైన ప్రకటన గ్రంథాన్ని యేసు ప్రభుకు అంకితం చేస్తూ యోహాను ఈ మాటలు వ్రాశాడు. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. రక్షణలో దేవుని ప్రేమ ఇమిడి ఉంది. దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు తన ఏకైక కుమారుణ్ణి అనుగ్రహించాడని నీవు గ్రహించాలి. అలా నీవు దేవుని ప్రేమను గ్రహించి నీకు అన్వయింప చేసుకుంటే నీవు భూత భవిష్యత్ వర్తమాన పాపము నుండి, పాపపు శిక్ష నుండి విడుదల పొందడమే కాకుండా పాపము యొక్క బలము నుండి కూడా విడిపించబడతావు. పాపం యొక్క శక్తి నుండి, పాపపు దాస్యము నుండి విడుదల పొందుతావు. ఈ ఆత్మీయ సందేశాన్ని నిర్గమకాండము ద్వారా మన ఆత్మీయ జీవితానికి అన్వయింపచేసుకోవాలి. ఇక ఈ గ్రంథములో మనం ధ్యానించే మూడవ అంశం ఏమిటంటే ప్రవక్తను గూర్చి. ప్రవక్తను గూర్చి నిర్గమకాండము ఒక జనాంగాన్ని గూర్చి, వారి సమస్యను గూర్చి చెప్పడమే కాకుండా మోషే అనే ఒక ప్రవక్తను గూర్చి కూడా వివరిస్తుంది. బైబిల్లోని దైవజనులందరిలో మనము పోల్చి చూస్తే మోషే అందరికన్నా పైవానిగా ఉంటాడు. దైవజనులందరికంటే మోషే గొప్పవాడు. మోషే దేవుని పనిలో తన బాధ్యతను ఎలా నిర్వహించాడో ఆలోచిస్తే మీరు తప్పకుండా అతని గొప్పతనాన్ని ప్రశంసిస్తారు. అబ్రాహాము దేవుని జనాంగానికి తండ్రిగా ఉన్నాడు. యాకోబు వారికి పేరు పెట్టాడు. యోసేపు వారిని రక్షించాడు. కాని మోషే అంతకన్నా ఎక్కువగా ఎలా వారి కొరకు ప్రయాసపడ్డాడో ఈ నిర్గమకాండములో మనం తెలుసుకుంటాం. దాసులు అన్నిటికంటే ఎక్కువగా అపేక్షించేది విడుదలనే కదా. మోషే వారి కొరకు చేసిన వాటన్నిటిలో వారిని ఐగుప్తు నుండి విడిపించడం ప్రధానమైనది. దాస్యములో ఉన్న వారి పరిస్థితి ఎలా ఉంటుందో మనలో చాలామందికి తెలియదు.
చెరసాలలో ఉన్నవారికి స్వేచ్ఛగా ఉండాలన్న కోరిక దహించి వేస్తుంది. మోషే ఇశ్రాయేలీయులను విడిపించడం ద్వారా వారిని స్వతంత్రులుగా చేశాడు. అంతమాత్రమే కాదు, వారికి అత్యవసరమైన ప్రభుత్వాన్ని, పాలనా విధానాన్ని కూడా ఇచ్చాడు. అప్పుడే దాస్య విముక్తులైన తన ప్రజలకు దేవుడు మోషే ద్వారా ప్రభుత్వాన్ని లేక పాలనా విధానాన్ని, ధర్మశాస్త్రాన్నిచ్చాడు. ఆత్మీయ దృక్పథముతో ఆలోచిస్తే మోషే దేవుని ప్రజలకు రెండు అమూల్యమైన విషయాలనిచ్చాడు. అతడు వారికి దేవుని వాక్యాన్ని మరియు ఆరాధననిచ్చాడు. ఒక్క నిమిషం ఆలోచించండి. బైబిల్లోని మొదటి 5 గ్రంథాలు ధర్మశాస్త్రమని పిలువబడుతున్నాయి. ఈ 5 గ్రంథాలు మోషేకు సీనాయి కొండ మీద ఇవ్వబడ్డాయి. మోషే పలుమార్లు ఆ కొండపైకి వెళ్ళాడు. అతడు ఉపవాసముండి చేసిన ప్రార్థనకు ఫలితంగా దేవుడతనికి ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము మరియు ద్వితీయోపదేశకాండము ఇచ్చాడు. అందులోని విషయాలను దేవుడు బయలుపరిచాడు. బైబిల్లోని ఈ 5 గ్రంథాల్లో దాదాపు 500 చట్టాలున్నాయి. అంతమాత్రమే కాక ఆ గ్రంథాలలో ఎంతో చరిత్ర ఉంది. అనేక చట్టాలున్న ఈ పంచ గ్రంథాలు దేవుని ధర్మశాస్త్రం లేక మోషే ధర్మశాస్త్రం, దేవుని వాక్యం అని పిలువబడుతున్నాయి. దేవుని వాక్యము మనం ఎలా జీవించాలో బోధిస్తుంది. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అన్నదే ఈ ధర్మశాస్త్రం యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ పంచగ్రంథాలు నిర్మలమైన దేవుని వాక్యాన్ని మనకందిస్తున్నాయి గనుక ఇవి బైబిలుకే మూల స్తంభాలని చెప్పవచ్చు. ఈ వాక్యాన్ని ప్రవక్తలు బోధించారు. చరిత్ర గ్రంథాలన్నీ పరిశీలించి చూస్తే ఈ వాక్యానికి ఇశ్రాయేలు ప్రజలు కొన్నిసార్లు విధేయులయ్యారు, మరికొన్ని పర్యాయాలు అవిధేయులయ్యారు. పౌలు చెప్పినట్లు యుగాంతమందున్న మనకు వీరు కొన్నిసార్లు మాదిరిగాను మరికొన్నిసార్లు హెచ్చరికగాను ఉన్నారు. స్వచ్ఛమైన దేవుని వాక్యం పంచగ్రంథాల్లో ఉంది. ఈ పంచగ్రంథాలు మోషే ద్వారా మనకు అనుగ్రహించబడ్డాయి. స్వచ్ఛమైన దేవుని వాక్యాన్ని ఆయన ప్రజలకు అందించడం కన్నా గొప్ప కార్యం ఏముంది? మోషే వారికి ఆరాధన క్రమాన్ని కూడా ఇచ్చాడు. నిర్గమకాండము చివరి 3 వంతులు కూడా విశేష అంశాలతో కూడి ఉంది. బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఆదికాండములో ఒక్కొక్క వ్యక్తి జీవితం ఎంతో ఆసక్తిగా ఉంటుంది. ఆ తర్వాత నిర్గమకాండములో మొదటి భాగం ఇశ్రాయేలు విడుదలను గూర్చిన వృత్తాంతము కూడా చాలా బాగా అనిపిస్తుంది. అయితే నిర్గమకాండము మిగతా 3 భాగాలు చదవడం ప్రారంభించేసరికి ప్రత్యేక అంశాలుగా కనిపిస్తుంది. ఒక భవన నిర్మాణకుడు నిర్మాణాన్ని గూర్చిన అంశాలున్న పుస్తకాన్ని ఆ వృత్తిని గూర్చి తెలియని మరో వ్యక్తికిస్తే అతనికి దాన్ని చదవాలన్న ఆసక్తి ఉండదు. నిర్గమకాండము చివరి 3 భాగాలు కూడా అలాగే అనిపిస్తాయి. అలా లేవియాకాండానికి వచ్చేసరికి ఉన్న ఆసక్తి కూడా తగ్గిపోతుంది. ఆ గ్రంథాన్ని క్రమంగా చదవాలనిపించదు.
నిర్గమకాండములోని చివరి 3 భాగాలు లేవియాకాండము ఎందుకు నిస్సారంగా అనిపిస్తాయి? ఎందుకంటే దేవుడు మోషేకు తన వాక్యాన్నిచ్చినప్పుడు ఒక ప్రత్యేక దర్శనాన్ని కూడా ఇచ్చాడని మనము గ్రహించకపోవడం వల్లే ఆ గ్రంథాలు మనకంతగా ఆసక్తికరంగా ఉండవు. పాపి అయిన మానవుడు పరిశుద్ధుడైన దేవుణ్ణి ఎలా చేరగలడో దేవుడు మోషేకు తెలిపాడు. నిర్గమకాండములోని మొదటి భాగములో దేవుడు మనల్ని పాప దాస్యము నుండి ఎలా రక్షించగలడో చూపించాడు. చివరి 3 భాగాల్లో రక్షణ యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశాన్ని, ఆరాధనను గూర్చి నేర్పిస్తున్నాడు. మనల్ని మనము ఎరగాలని, మనము దేవుణ్ణి ఎరగాలని దేవుడు కోరుతున్నాడు. మనం ఆయనతో సంబంధం కలిగి ఉండాలని, ఆయన్ని ఆరాధించాలని ఆశిస్తున్నాడు. ఎలా ఆరాధించాలో మనకు తెలియదు గనుక దాన్ని గూర్చిన నియమాలు తప్పక తెలుసుకోవాలి. అపోస్తలులు యేసుతో, ప్రభువా, మాకు ప్రార్థించుట నేర్పుము అని అడిగారు. ఎలా ప్రార్థించాలో వారికి తెలియదు. అనేకులకు ప్రార్థించడం ఎలాగో, ఆరాధించడం ఎలాగో తెలియదు. ఈ దినాల్లో సంఘ ఆరాధన క్రమాలు ఎలా ఉన్నాయంటే, వాక్యోపదేశకులు ప్రజల వైపు వీపును త్రిప్పి ఎక్కువ సమయం ఉంటారు. ఇలాంటి సంఘాలన్నీ ఆనాడు మోషే నిర్మించిన ప్రత్యక్ష గుడారములో అనుసరించిన యూదుల ఆరాధన క్రమం నుండి ఈ పద్ధతులను వారు సంక్రమించుకున్నారు. మనము లేవియాకాండ గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఈ విషయాలన్నీ వివరంగా తెలుసుకుంటాం. మోషే నిర్మించిన ప్రత్యక్ష గుడారము ఒక సర్కస్ గుడారముల వివిధ రంగులతో చూడ్డానికి అంతగా ఆకర్షణీయంగా కనిపించదు. అయితే ఈ గుడారములోని ప్రతి వస్తువు కూడా ఒక గొప్ప అర్థముతో కూడినది. అవన్నీ కూడా యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాయి. ఈ ప్రత్యక్ష గుడారాన్ని కూలంకషంగా పరిశీలిస్తే మోషే ఇశ్రాయేలుల కొరకు ఎంతగా ప్రయాసపడ్డాడో మనకు అర్థమవుతుంది. అతడు మనకు దేవుని వాక్యాన్ని ఇచ్చాడు. మనం ఎలా జీవించాలో నేర్పించాడు. దేవుని ఎలా ఆరాధించాలో నేర్పించాడు. వీటన్నిటిలో మోషే వహించిన పాత్ర ఎంతో గొప్పది. మోషే జీవితాన్ని గూర్చి ఆలోచిస్తే దేవుని ప్రజలు ఐగుప్తులో ఎదుర్కొన్న దాస్యపు సమస్య, ఆ సమస్య నుండి పరిష్కారము గుర్తుకు రావాలి. వారి విడుదల కొరకు ఒక విమోచకుడు అవసరమయ్యాడు. అందుకు మోషేను దేవుడు పిలిచాడు. ఐగుప్తు దాస్యాన్ని పాపపు దాస్యానికి పోలిస్తే ఇశ్రాయేలు విమోచన రక్షణకు సాదృశ్యంగా ఉంది. ఒక విమోచకునిగా మోషే జీవితం మనకు గొప్ప ఉదాహరణగా, మాదిరిగా ఉంది. నీవు పాపం యొక్క బలము నుండి విడిపించబడడం అన్నది ఒక గొప్ప అనుభవం. అలా రక్షించబడిన నీవు నీ ద్వారా ఇతరులు రక్షించబడడానికి ఒక ప్రతినిధిగా, సాధనంగా వాడబడడం మరో గొప్ప అనుభవం. నిర్గమకాండము ఈ విమోచన కార్యాన్ని వివరిస్తే మోషే విమోచకునికి సాదృశ్యంగా నిలిచాడు.
మోషే జీవితాన్ని గూర్చి ఒక ప్రఖ్యాత సేవకుడు ఈ విధంగా వ్యాఖ్యానించాడు. మోషే 120 సంవత్సరాల జీవిత కాలాన్ని 3 భాగాలుగా చేయవచ్చును. ప్రతి 40 సంవత్సరాల జీవితంలోనూ దేవుడు అతనికి ఒక పాఠాన్ని నేర్పిస్తూ వచ్చాడు. ప్రతి పాఠాన్ని నేర్చుకోవడానికి అతనికి 40 సంవత్సరాల సమయం పట్టింది. దేవుడు మోషేతో నీ ఒట్టివాడివి అని చెప్పాడు. ఆ పాఠాన్ని నేర్చుకోవడానికి 40 సంవత్సరాలు పట్టింది. బహుశా మోషే పరో కుమార్తె గృహములో పెరగడం వల్ల నేను గొప్పవాణ్ణి అనుకున్నాడేమో. కాని అతనికి 40 సంవత్సరాల వయసు వచ్చేసరికి పరిస్థితుల ద్వారా అతడు ఒట్టివాడు అని నేర్పించాడు. ఆ తర్వాత 40 సంవత్సరాలకి నీ ఒక ప్రయోజకుడివి అని చెప్పాడు. మోషే మిద్యాను అరణ్యములో ఈ పాఠాన్ని నేర్చుకున్నాడు గనుక 80 సంవత్సరాల ముగింపులో మోషే తాను కూడా ఒక బానిసగా గుర్తించి హెబ్రీల దాసత్వాన్ని, వారి శ్రమను చూచి వారిలో ఒకనిగా మారినట్లు వారి పట్ల శ్రద్ధను, జాలిని, ప్రేమను చూపించగలిగాడు. మోషే తన 40 సంవత్సరాల జీవితంలో తాను ఒక అనుభవాన్ని కలిగి ఉన్నాడు. తాను అరణ్యములో ఉన్నప్పుడు ఒక మండుచున్న పొదను గమనించాడు. అరణ్యములో పొదలు కాలిపోవడం సర్వసాధారణ విషయమే. వాస్తవానికి ఒక పొద అగ్నికి గురైనప్పుడు 5 సెకండ్లోపుగా బూడిదైపోతుంది. అయితే మోషే చూచిన పొద కాలిపోలేదు గాని అలా మండుతూనే ఉంది. ఆ వింత దృశ్యాన్ని చూడ్డానికి మోషే అటువైపు వెళ్ళాడు. ఈ విషయాన్ని నిర్గమకాండము 3వ అధ్యాయములో మనం చూస్తాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కాని ఆ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే, మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తం ప్రభువా అనెను. అందుకాయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరసెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని.
పనులలో తమ్మును కష్టపెట్టువారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను అనెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నీకు తోడైయున్నానని అన్నాడు. ఇక్కడ మోషే 40 సంవత్సరాలు దేవుని ఆధ్యాత్మిక పాఠశాలలో ఉన్నాడు. ఇప్పుడు పట్టభద్రుడు కాబోతున్నాడు. ఇదే విషయము మండుచున్న పొద దగ్గర దేవుడు చెప్పిందేమిటంటే, మోషే, నీవు ఇశ్రాయేలు ప్రజల సమస్యను చూచావు కాబట్టి ఈ పని నీకు అప్పగిస్తున్నాను. చాలామందికి ఇతరుల సమస్యలు తెలియవు. ఒక వ్యక్తి జైలులో గాని వైద్యశాలల్లో గాని ఉండి వస్తే తప్ప అక్కడ ఉన్న సమస్యలేమిటో వారికి అర్థం కావు. దేవుడు మోషేతో, నీవు సమస్య చూచావు, వారి విషయం ఎంతో శ్రద్ధ కలిగి వారిపై జాలి చూపించి వారి సమస్యను పరిష్కరించాలని అనుకుంటున్నావు. నీ ఉద్దేశము చాలా గొప్పది, మంచిది. అయితే వారి శ్రమను చూచి వారిపై శ్రద్ధ చూపించి వారికి ఏదో చెయ్యాలి అని అనుకోవడం ప్రాముఖ్యమైన విషయం కాదుగాని, ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, నేనే వారి సమస్యను చూచాను, నాకు వారిపై శ్రద్ధ, జాలి ఉంది, నేనే వారి సమస్యను పరిష్కరించడానికి సహాయం చేయడానికి వచ్చాను అని దేవుడన్నాడు. ఈ పరిస్థితిలో మోషే, ఇది చాలా మంచిది, నేను తిరిగి వెనక్కి వెళ్ళి నా గొర్రెలను కాయవచ్చు అని చెప్పి ఉండవచ్చని నీవనుకోవచ్చు. కాని దేవుడు మోషేతో, రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, తద్వారా ఈ ప్రజలను విడిపించే వానిగా ఉండగలవని చెప్పాను. అందుకు మోషే, నేను ఎంతటి వాడను, ఎందుకు నన్ను ఎన్నుకున్నావు అని ప్రశ్నించాడు. ఇక గమనించవలసిన విషయం ఏమిటంటే, మోషే జీవితంలోని రెండవ 40 సంవత్సరాల ముగింపులో మోషే నీవు సమర్థుడవు అనే పాఠాన్ని దేవుడు నేర్పిస్తున్నాడు. మొదటి 40 సంవత్సరాల జీవితంలో తాను వట్టివాడు అనే సత్యాన్ని మోషేకు దేవుడు నేర్పించాడు. తన రెండవ 40 సంవత్సరాల జీవితంలో తాను సమర్థుడు అనే సత్యాన్ని మోషేకు దేవుడు నేర్పించాడు. అతని వయసులో మూడవ భాగం అనగా చివరి 40 సంవత్సరాల ప్రారంభంలో దేవుడు మరో పాఠాన్ని నేర్పించబోచున్నాడు. అదేమంటే, నేను వట్టివాడను అన్న స్థితిని గ్రహించి సమర్థవంతునిగా మారిన వ్యక్తి ద్వారా దేవుడు తన కార్యాలు ఎలా చేయగలడో నేర్పిస్తున్నాడు. దీనినే మనము సాత్వికము అంటాం. ఇంతకీ సాత్వికము అంటే అర్థమేమిటి? దానిని నిర్వచించడం కష్టం. ఒక బోధకునికి అతని సంఘస్థులు సాత్వికుడు అన్న బిరుదునిచ్చి ఒక పథకాన్ని బహూకరించారట. అయితే కొంతకాలానికి వారు దానిని వెనక్కు తీసుకున్నారట. ఎందుకంటే సాత్వికుడు అన్న బిరుదు పొందిన ఆ బోధకుడు వారిచ్చిన ఆ పథకాన్ని ఎప్పుడూ మెడలో వేసుకునేవాడట. మోషే దేవుని ప్రజలను విమోచించడానికి మొట్టమొదట అతడు సాత్వికమును అలవర్చుకోవాలని దేవుడు కోరాడు. మరో విధంగా చెప్పాలంటే, ఐగుప్తు నుండి, ఫరో చేతి నుండి తన ప్రజలను విడిపించడం ద్వారా వారికి విమోచకునిగా ఉండాలంటే దేవుడు మోషేతో నీ ఒట్టివాడవు, నీ ఒట్టివాడవు అని నమ్మితే నీవు సమర్థుడవు అవుతావు. అప్పుడు నీ ద్వారా నేనేమి చేయగలనో నీకు చూపిస్తాను అనే పాఠాలు నేర్పించాడు. నేనెంతటి వాడను అని మోషే అన్న మాటలు ఆశ్చర్యంగా ఉన్నాయి కదూ. ఒక నిమిషం ఈ మాటలు ఆలోచించండి. మోషే ఎవడు? ఎంతటివాడు? ఒకవేళ మీరే గనక ఆ పరిస్థితిలో ఉంటే ఆ ప్రజలను విడిపించడానికి మోషేను పంపించేవారా? ప్రప్రథమంగా మోషే ఒక హంతకుడు. మీరు ఒక హంతకుణ్ణి మరియు ప్రజలకు శత్రువుగా ఉన్నవానని ఐగుప్తుకు పంపించేవారా? ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, దేవుడు వాడుకున్న ముగ్గురు గొప్ప వ్యక్తులు కూడా హంతకులే. పౌలు హంతకుడే, దావీదు హంతకుడే, మోషే కూడా హంతకుడే. అయినప్పటికీ దేవుడు ఈ ముగ్గురు వ్యక్తులను వాడుకున్నాడు. ఒకవేళ నీవైతే ఒక హంతకుణ్ణి ఎన్నుకునేవాడవా? మరో విషయం ఏమిటంటే, మోషే హెబ్రీయుడు. ఆదికాండ గ్రంథములో వ్రాయబడినట్లు ఐగుప్తీలకు హెబ్రీలంటే ఇష్టముండేది కాదు. వాళ్లతో కలిసి భోజనం కూడా చేయరు. అది వాళ్ళకి హేయము గనుక అలాంటి వారి మధ్యకు ఒక హెబ్రీయుణ్ణి మీరు పంపిస్తారా? మరో ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, హెబ్రీల కంటే కూడా ఐగుప్తీయులు మరి ఎక్కువగా అసహించుకునేదేమిటంటే గొర్రెల కాపరిని. వారు గోపూజ చేసేవారు గనుక గొర్రెలను, గొర్రెల కాపరులను అసహించుకునేవారు. గనుక దేవుడు నీ చేతిలోనిది ఏమిటి అని మోషేనడిగాడు. అందుకతడు గొర్రెలను కాచే కర్ర అని సమాధానమిచ్చాడు. దానిని ఫరో ముందు పడవేయి, నీవు గొర్రెల కాపరవని అతడు గుర్తించాలి. అప్పుడతనికి కోపం వస్తుందని దేవుడు సెలవిచ్చాడు. మోషే ఒక హంతకుడు, అతడు ఒక హెబ్రీయుడు, గొర్రెల కాపరి. అంత మాత్రమే కాదు, 40 సంవత్సరాలు ఫరో ఇంట్లో నివసించిన ఒక కృతజ్ఞత లేని పెంపుడు కుమారుడు.
ఐగుప్తీని చంపడం ద్వారా ఫరోకు కోపం కలిగించాడు. అలాంటి మోషే ఒక నాయకునిగా, విమోచకునిగా ఉండడానికి అసలు అర్హుడా కాడు అని అందరూ చెప్తారు. ఒక ప్రభుత్వం సఫలమవుతుందో విఫలమవుతుందో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకునే రాష్ట్రపతిపై ఆధారపడి ఉంటుంది. అనేక ప్రభుత్వాలు సఫలమయ్యాయి, మరెన్నో విఫలమయ్యాయి. కారణం అందుకు తగిన నాయకుణ్ణి ఎన్నుకోకపోవడమే. ఒక వ్యక్తిని ప్రభుత్వం నియమించాలి అంటే అందుకు తగిన అర్హతలు ఉన్నవాననే నియమిస్తుంది. అయితే బైబిల్ గ్రంథములో ఐగుప్తు నుండి తన ప్రజలను విడిపించడం వంటి గొప్ప కార్యసాధనకై దేవుడు మోషే లాంటి ఏ యోగ్యత లేని వానిని ఎన్నుకున్నాడు. ఒక వ్యక్తి తాను అయోగ్యుణ్ణి అని అంగీకరించి దేవుడు ఉన్నాడని, దేవుడే విడిపించగలడని నమ్మితే అలాంటి వ్యక్తి ద్వారా విమోచన అనే గొప్ప అద్భుతాన్ని జరిగించడానికి దేవుడు ఆ వ్యక్తిని వాడుకుంటాడు. మోషే పిలుపును, అతనికి ఇవ్వబడిన ఆజ్ఞను గమనిస్తే ఈ సత్యమే మనకు గోచరిస్తుంది. ఈనాడు పాప బంధకాల్లో ఉన్న మన స్నేహితులను, మన ప్రియులను లేక ఇతరులను విడిపించడానికి మనము దేవుని చేతిలో సాధనాలుగా వాడబడాలి. అంటే వారిని విడిపించేది మనము కాదుగాని దేవుడే అనే సత్యాన్ని ఎన్నడూ మర్చిపోరాదు. ఒక వ్యక్తిని క్రీస్తు దగ్గరకు నడిపించాలంటే, వారిని రక్షణ అనుభవంలోనికి తీసుకుని రావాలంటే పరిశుద్ధాత్మ సహాయము లేకుండా ప్రయత్నిస్తే అది సాధ్యము కాదని గ్రహించాలి. నిజముగా అది అసాధ్యమే సుమా. దేవుడు ఒకడే ఆ కార్యాన్ని చేస్తాడు. మోషేని పిలిచిన దేవుడు నిన్ను కూడా ఒక విమోచకునిగా పిలిస్తే తప్పకుండా ఆయన నిన్ను సాత్వికునిగా చేయాలి. నేను అనుకుంటున్నాను, అద్భుతాలు చేయగల దేవుణ్ణి అర్థం చేసుకోవడమే సాత్వికానికి మంచి నిర్వచనం. బైబిల్లోని ప్రతి పేజీ దీనిని గూర్చి పదే పదే బోధిస్తుంది. దేవుని ఉద్దేశాలను దేవుని ప్రణాళిక చొప్పున చేయడానికి దేవుని ప్రజల ద్వారా దేవుని శక్తిని వినియోగించడం దేవుని ఉద్దేశం. క్రొత్త నిబంధనలో యేసుప్రభు ఒక చక్కని ఉదాహరణ చూపించాడు. మేడగదిలో తన శిష్యులతో ఉన్నప్పుడు చెప్పిన భావం ఇదే. దేవుడు తన శక్తిని అపోస్తలులకు ఇవ్వడం ద్వారా గొప్ప కార్యాలు జరిగించాలని దేవుని సంకల్పం. ఆయన వారికి ఈ మాటలు చెప్పాడు. మీరు నేను చేసిన వాటిని చేయాలని, నేను మాట్లాడినట్టే మాట్లాడాలని ఉబలాట పడుచున్నారు కదూ. అయితే నేను చేసిన పనులు గాని నా మాటలు గాని నాకును తండ్రికిని ఉన్న అవినాభావ సంబంధము నుండే వెలువడ్డాయి. నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాం. నేను చేసిన పనులన్నీయు చెప్పిన మాటలన్నీయు నేనును నా తండ్రి ఏకమై ఉన్నందువల్ల కలిగిన ఫలితమే. నేను మిమ్మల్ని విడిచి వెళ్ళుచున్నాను. నేను మిమ్మల్ని విడిచి వెళ్ళాక పరిశుద్ధాత్ముడు వస్తాడు. పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు నేనును తండ్రియు ఏకమై ఉన్నట్లే మీరును ఆయనతో ఐక్యపరచబడితే నేను చేసిన పనులు మీరును చేయడానికి, నేను మాట్లాడిన మాటలు మీరును మాట్లాడడానికి ఆయన శక్తినిస్తాడు.
ఎంత ఆదరణకరమైన ప్రోత్సాహకరమైన మాటలివి! ఏ సాధనము లేకుండా దేవుడు తన కార్యాన్ని చేయడు గనుక దేవుడు మోషేను కనుగొన్నాడు. మోషే, నీ ఒట్టివాడవు, నీ అంతటి నీవే ఏమి చేయలేవని నీవు గ్రహిస్తే నీవు సమర్థుడవుతావు. ఒట్టివాడని గ్రహించడం ద్వారా సమర్థవంతుడిగా మారిన వ్యక్తి ద్వారా నేను చేయబోయే అద్భుత కార్యాలను చూడగలుగుతావని చెప్పాడు. ఇదే నిర్గమకాండములోని సత్యం. దేవుని కార్యాలను దేవుని ప్రణాళిక చొప్పున చేయడానికి దేవుని ప్రజల ద్వారా దేవుని శక్తిని వినియోగించడం దేవుని యొక్క సంకల్పమయ్యింది.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడ్ మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా చిరునామా మరోసారి: వేద పాఠశాల, Vishwavani, post box number 4, Secunderabad 500017.